ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శిష్ట్లా జయశంకర్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, వాహనాల దగ్గరికి వచ్చేసరికి వెనకాల నెంబర్ ప్లేట్ల మీద లక్షల్లో ఖర్చు పెట్టి ఫ్యాన్సీ నెంబర్లు వేయించుకుంటూ ఉంటున్నారు. ఆర్టీఐ వాళ్ళకు కూడా లక్షల్లో ఆదాయం వస్తుంది. నిజంగానే మరి numerology ప్రకారం ఈ ఫ్యాన్సీ నెంబర్లు ఏదైతే ఉన్నాయో వెనకాల వేసుకుంటే అదృష్టం అనేది కలిసి వస్తుందంటారా?
కారు మీద ఉండే నెంబర్స్ విషయంలో ప్రజలందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, మీ లక్కీ నెంబర్ ఏదైనా మీరు కావాలనుకునే నెంబరు అక్కడ వచ్చినప్పుడు అది మీరు కావాలనుకున్న నెంబర్ అయ్యి ఉండదు. ఉదాహరణకి ఒక వ్యక్తికి 5వ నెంబర్ టోటల్ లక్కీ నెంబర్ అనుకోండి. సో 5వ నెంబర్ లక్కీ నెంబర్ అంటే 113 అనో, లేకపోతే 221 అనో, లేకపోతే 122 అనో నెంబర్ తీసుకున్నాడు
యాడ్ చేస్తే 5 వచ్చేలాగా తీసుకుంటారు.
అనుకోండి, నా లక్కీ నెంబర్ 5 కాబట్టి నేను టోటల్ 5వ నెంబర్ తీసుకున్నాననే భ్రమలో ఉంటారు వాళ్ళు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, కారు వెనకాల కారు కానివ్వండి, బస్సులు కానివ్వండి, లారీలు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, బైకులు కానివ్వండి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా అంటే రోడ్డు మీదకి వచ్చే వాహనానికి ఫలానా నెంబర్తో గుర్తింపబడే ఏ వాహనానికైనా సరే నెంబర్ ఆ వెహికల్ నెంబర్ ఎంత అంటే ఆ వెహికల్కి ముందున్న రిజిస్ట్రేషన్ నెంబర్ని కూడా లెక్క కట్టాలి. TG 09 EE 112 ఇవన్నీ కూడితే మీరు అనుకున్న 5వ నెంబర్ రాదు. టీ అంటే ఒక నెంబరు, జీ అంటే ఒక నెంబరు, 09 అంటే ఒక నెంబరు, EE అంటే ఒక నెంబరు, 122 అంటే ఒక నెంబరు, మొత్తం కూడితే ఏమొచ్చింది అనేది ఆ వెహికల్ నెంబరు. కనుక నెంబర్స్ విషయంలో మనం రిజిస్ట్రేషన్ నెంబర్స్, ఆ సిరీస్ నెంబర్స్ కూడా యాడ్ చేయాలి, క్యాల్కులేట్ చేయాలి, అప్పుడే అది ఆ నెంబర్ అవుతుంది.
సో చాలామంది తప్పు చేస్తున్నారు. ముందు ఉన్న ఆ టీజీ కావచ్చు, టీఎస్ కావచ్చు, వీటిని యాడ్ చేయట్లేదు ఎవరు కూడా, తెలియదు.
తెలియదు కదా. నాకు 9 నెంబర్ టోటలు కొంతమంది 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు కట్టి కూడా నాకు ఆల్ నైన్స్ నెంబర్ కావాలి, నాకు 3 నైన్స్ నెంబర్ కావాలి, నాకు 3 ఆర్ల నెంబర్ కావాలి, లేకపోతే 3 ఐదుల నెంబర్ కావాలి, ఇలా ఫ్యాన్సీ నెంబర్ల కోసం రకరకాల డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. తప్పులేదు, మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టుకుంటున్నారు, కానీ అది మీరు అనుకున్న నెంబర్ అవ్వదు. ఇప్పుడు ఒక వ్యక్తికి 9వ నెంబర్ టోటల్ అని చెప్పి, 9వ నెంబరు నాకు లక్కీ నెంబర్ అని చెప్పి 3 ఆర్లని టోటల్ తీసుకున్నాడు అనుకోండి, 666, దానికి ఆర్టీఏలో 5 లక్షల రూపాయలు నిర్ణయించారు. 666 అనే నెంబర్ని తీసుకున్నాడు. 666 అంటే టోటల్ ఎంత? 3 ఆర్లు ఎంత?
18.
18 అంటే యాక్సిడెంటల్ నెంబర్. 18వ నెంబర్ ఉంటే యాక్సిడెంటల్ నెంబర్. నీ లక్కీ నెంబర్ 9 అయినా సరే 3 ఆర్లు కలిపితే వచ్చే 18వ నెంబర్ కనుక ఉంటే అది యాక్సిడెంటల్.
సో వాహన ప్రమాదాలకు కూడా మెయిన్ మెజారిటీగా ఈ నెంబర్స్ వల్ల.
నెంబర్సే కారణం, నెంబర్సే కారణం. ఇవాళ కూడా ఒక యాక్సిడెంట్ జరిగింది కర్ణాటకలో. వేద విద్యార్థులు వెళ్తున్న వ్యాను లారీని ఢీకొని పలువురు వేద విద్యార్థులు తీవ్రంగా మరణించిన దుర్ఘటన జరిగింది. సో ఇవన్నీ కూడా కారణం ఏంటంటే గ్రహాల యొక్క స్థితిగతులు, కొన్ని నమ్మి, కొన్ని నమ్మక, కొన్ని పాటించి, కొన్ని పాటించక, కొన్ని ఓవర్లుక్ చేయడము, ఈ నెంబర్స్ విషయంలో ఇలా తప్పిదాలు చేయడము, అన్నీ ఇప్పుడు ఒక అతను అంటాడు నేను ఈ జాతకాలు నమ్మను అంటాడు, ఇంకో అతను అంటాడు నేను ఈ నెంబర్స్ నమ్మను అంటాడు. నువ్వు దేన్ని నమ్ముతావు అసలు? నిన్ను నువ్వు నమ్ముతావా? నేను దేవుని నమ్మను అంటాడు ఇంకోడు. అన్నీ నమ్మాలి, కానీ దేనికి కూడా అదే పనిగా పిచ్చిగా మూర్ఖత్వంగా వెళ్ళకూడదు. కానీ అన్నీ నమ్మాలి, అన్నీ చూసుకోవాల్సిందే. సో వెహికల్స్ విషయంలోకి వచ్చేటప్పటికి మీరు కేవలం ఆ 4 నంబర్లని కనుక కూడినట్టయితే ఆ 4 నంబర్ల యొక్క టోటల్ టోటల్ కాదు, ఆ నెంబరు నెంబరే కాదు. రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా కలపాలి. సిరీస్ నెంబర్, రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, పక్కన సిరీస్ ఉంటుంది, ఆ పక్కన ఇంకో నెంబర్ ఉంటుంది, అప్పుడు ఈ 4 డిజిట్లు వస్తాయి. ఇవన్నీ కూడితే వచ్చే నెంబరే నెంబరు. కనుక నాకు ఈ నెంబర్ టోటల్ ఇప్పుడు అనుకోండి, ఇదే ఉదాహరణకు చెప్పాను కదా, ఏ నెంబర్ కూడా మంచిది కాదు, ఏ నెంబర్ కూడా చెడ్డదని కాదు. 9వ నెంబర్ నాకు లక్కీ నెంబర్ అని నీకు 18వ నెంబర్ టోటల్ వచ్చేటట్టుగా తీసుకుంటే యాక్సిడెంట్లు అవుతాయి. 9వ నెంబర్ లక్కీ నెంబర్గా అని మొత్తం కూడితే 36వ నెంబర్ కనుక టోటల్ వచ్చినట్టయితే ఆ వెహికల్లో కూర్చొని చేసే పనులు ఏ పనులు అవ్వవు, అన్నీ అస్తవ్యస్తమైపోతాయి. వెహికల్ ఎప్పుడు రిపేర్స్కి గురి అవుతూ ఉంటుంది, వెహికల్ ఎప్పుడు రోడ్డు మీద కన్నా షెడ్లోనే ఎక్కువ ఉంటుంది.
సో ఈ లక్కీ నెంబర్స్ మాయలో పడిపోయి చాలా వరకు చాలామంది తప్పులు చేస్తున్నారు అంటారు.
తప్పులు చేస్తూ మాయ పట్టం కాదు, లక్కీ నెంబర్ అనేది నమ్మాలి, చూసుకోవాలి. కానీ తెలిసి తెలియకుండా దరిద్రాన్ని కొని తెచ్చుకోకూడదు, బ్యాడ్ లక్ని కొని తెచ్చుకోకూడదు. సో మనం ఊహిస్తున్నది ఒకటి, అక్కడ జరిగేది ఇంకోటి. ఎందుకు అంటే కారణం ఇదే.
సో ఆ నెంబర్ అనేది కరెక్ట్గా నిజంగా మంచి నెంబర్ అయితే ఆ వెహికల్ మనకి ఎప్పుడు కూడా ఎటువంటి ట్రబుల్ ఇవ్వకుండా, ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా మన ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడు టైం టు టైం దాని పని అది చేసుకుంటుంటే, దాన్ని టైం టు టైం సర్వీసింగ్ చేస్తుంటే తరచుగా రిపేర్లు రావటం కానీ, రోడ్డు మీద ఇబ్బంది పెట్టడం కానీ, ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితి లేకుండా ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
చాలామంది సెకండ్ హ్యాండ్స్ వెహికల్ కూడా తీసుకుంటారు సార్. నెంబరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ పేరు మార్పించుకుంటారు, అయినా కూడా ఇలాంటివన్నీ పాటించరు మళ్ళీ. సో ఉంది కదా ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యింది కదా అని చెప్పి ఇలా వదిలేస్తూ ఉంటారు కదా. సెకండ్ హ్యాండ్కి కూడా ఇది వర్తిస్తుంది అంటారా?
దేనికైనా వర్తిస్తుంది. యజమాని ఎవరు, ఆ నెంబర్ ఏంటి, యజమానికి ఏది సూటబుల్, దీంట్లో రాంగ్ నెంబర్ ఉందా, దీంట్లో మంచి నెంబర్ ఉందా. ఇప్పుడు దాంట్లో వెహికల్ నెంబర్లో రాంగ్ నెంబర్ లేదనుకోండి, వెహికల్ యజమానికి అది లక్కీ నెంబర్ కాకపోయినా అది ఇబ్బంది పెట్టదు. దాంట్లో రాంగ్ నెంబర్ ఉన్నప్పుడే ఇబ్బంది పెడుతుంది. ఓకే, ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు, మామూలుగా వెళ్ళే వ్యక్తి ప్రమాదానికి గురి కాకపోవచ్చు, అదే బాగా మద్యం సేవించిన వ్యక్తి ప్రమాదానికి గురి అవుతాడు. అట్లాగే ఆ నెంబర్లో రాంగ్ నెంబర్ ఉంటే తప్పకుండా అది ఇబ్బందులకి దారితీస్తుంది, ప్రమాదాలకి దారితీస్తుంది, ప్రాణహానికి దారితీస్తుంది. కనుక వాటిని మనం చూసుకోవాలి, చూసుకొని చేసుకోవాలి,
డేట్ ఆఫ్ బర్త్ని కన్సిడర్ చేసి డెస్టినీ నెంబర్ అన్నిటిని కన్సిడర్ చేసి యా వెహికల్ నెంబర్స్ గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు.
రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవాలి.
ధన్యవాదాలు.